చాలా కాలం క్రితం నేమిషేరణ్య ప్రాంతంలో శౌనకుడు మరియు ఇతర ఉన్నత ఋషులు కలిసి ఒక యాగం ప్రారంభించారు. సుమారు వెయ్యి సంవత్సరాల పాటు కొనసాగించారు. తద్వారా వారికి స్వర్గంలో బెర్తు లభిస్తుందని వారి నమ్మకం. ఆ ప్రాంతానికి సూతాజీ కూడా వచ్చారు. అక్కడ ఉన్న ఋషులు అతనికి గౌరవప్రదంగా స్వాగతం పలికారు. సూతాజీ వివిధ పౌరాణిక కథలను చెప్పడంలో నిపుణుడు మరియు అతనికి సుదీర్ఘ అనుభవం ఉంది. అతనికి స్వాగతం పలికి ఋషులు సూతాజీని ఇలా అడిగారు: దయచేసి ఈ సృష్టి, దేవతలు మరియు యమరాజ్యం గురించి మరియు మంచి లేదా చెడు పనులు మనిషిని తదుపరి జీవితంలో ఏ రూపాన్ని పొందేలా చేస్తాయో మాకు వివరించండి అని అడిగారు. సూతాజీ ఇలా అన్నాడు: ఈ సృష్టికి ఏకైక కార్యకర్త నారాయణ విష్ణువు. అతను నారాయణుడు ఎందుకంటే అతను నీటిలో నివసిస్తాడు. ఆయన భార్య లక్ష్మీదేవి. భూమిపై ఉన్న అధర్మాన్ని నాశనం చేయడానికి పదే పదే అవతరించి పాపుల నుండి విముక్తి పొందాడు. లంకరాజు రావణుడు వారిపై విధించిన దౌర్జన్యం నుండి ఋషులు మరియు జ్ఞానులను విముక్తి చేయడానికి స్వయంగా రాముడిగా అవతరించాడు. హిరణ్యకశిపుని సంహరించడానికి నరసింహునిగా అవతరించి భూమిని విరోధించాడు. ఈ పరమ విష్ణువు తన భయంకరమైన రుద్రరూపంలో ప్రధాన సృష్టికర్త, సంరక్షకుడు మరియు దాని నాశనం చేసేవాడు. తన వరాహ అవతారంలో భూమిని విమోచించడానికి హిరణ్యకశిపుణ్ణి వధించాడు. అతను చేప రూపంలో కూడా అవతరించాడు. అన్ని పురాణాలను రచించిన అతని పాక్షిక దయ నుండి వేదవ్యాస్ కూడా జన్మించాడు. విష్ణువు ఈ ప్రపంచంలో అత్యుత్తమ వృక్షమైతే దాని మూలం ధర్మబద్ధమైన విశ్వాసం, వేదాలు, దాని శాఖలు వివిధ యాగాలు, దాని పుష్పాలు మరియు చివరి మోక్షం దాని ఫలం. కాబట్టి అంతిమంగా అన్ని పూజల యొక్క అన్ని ప్రతిఫలాన్ని మరియు అంతిమ మోక్షాన్ని కూడా అంతిమంగా ప్రసాదించేది విష్ణువు మాత్రమే. అప్పుడు సూతాజీ ఒక కథని వివరిస్తూ, ఒకసారి పార్వతీదేవి తన జీవిత భాగస్వామి అయిన శివుడితో తాను ఈ లోకానికి అధిపతిగా ఉన్నప్పుడు కూడా ఎవరి ఆరాధనలో నిమగ్నమై ఉంటారు మీ స్వామి అని అడిగింది. అప్పుడు విష్ణువు, అన్నిటికంటే మీరు ఆరాధించే ఆ పరమేశ్వరుడు ఎవరు? నేనైతే విష్ణువుని పూజిస్తాను. అతను ఈ మొత్తం సృష్టికే ఏకైక ప్రభువు. అతను ఇతర దేవతలు మరియు ఋషులచే ఎప్పుడూ గౌరవించబడతాడు అని చెప్పాడు. ఇదే ప్రశ్నను శౌనకుడు మరియు ఇతర ఋషులు అడిగినప్పుడు సూతాజీ ఇలా అన్నాడు: ఈ విశ్వానికి ఏకైక ఆధారం విష్ణువు.
పరమశివుడు పార్వతికి చెప్పిన సమాధానం ఇదే. ఈ భూమిపై ధర్మబద్ధమైన విశ్వాసాన్ని రక్షించడానికి నరసింహ, రాముడు, కృష్ణుడు మొదలైన వివిధ రూపాలలో అవతరించిన పరమేశ్వరుడు విష్ణువు. రాముడి రూపంలో అతను రాక్షసులను నాశనం చేశాడు. శ్రీకృష్ణుడు దుష్ట మనస్తత్వం ఉన్నవారిని నాశనం చేశాడు. వరాహుడు భూమిని విమోచించాడు మరియు నృసింహుడిగా తన భక్తుడైన ప్రహ్లాదుని ప్రాణాలను కాపాడుతూ హిరణ్యకశిపుని నాశనం చేశాడు. కళ్ళు మూసుకొని నేను ఆయనకు గౌరవం ఇవ్వాలి అని సూతాజీ అన్నారు. మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని గురించిన ఈ వివరాలను విని స్వయంగా శివుని నుండి అధికారం పొంది సమావేశమైన ఋషులు మరింత ఉత్సాహపడ్డారు. వారు సూతాజీని ఇలా అడిగారు, సార్, మీరు విష్ణువు గురించి ఏమి చెప్పినా అది కేవలం అన్ని భయాలను దూరం చేస్తుంది. కానీ ఈ రాజ్యంలో మరియు తర్వాతి కాలంలోని జీవిని ఇబ్బంది పెట్టే బాధలు మరియు వేదనల గురించి మాకు చెప్పండి. మృత్యుదేవత యమ మార్గాన్ని గురించి వివరంగా చెప్పండి అని అడిగారు. అతని రాజ్యంలో జీవులు ఎలాంటి హింసలకు గురవుతారు అని అడిగారు. ప్రశ్నను పొందుతూ సూతాజీ ఇలా అన్నాడు. అలాగే ఈ సందర్భంలో నారాయణుడు గరుడునికి జ్ఞానోదయం చేయడాన్ని నేను విన్నవన్నీ ఇప్పుడు మీకు చెప్తాను అని అన్నాడు. అలా అని ఇలా వివరించడం ప్రారంభించాడు. యమరాజ్యానికి వెళ్ళే మార్గం చాలా అసాధ్యమైనది మరియు వివరించడం కష్టం. అయినప్పటికీ మీ జ్ఞానం కోసం నేను దానిని వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకసారి గరుడు విష్ణువుని ఇలా అడిగాడు, ఓ ప్రభు, నీ నామాన్ని జపించడం సులభమైనప్పటికీ పురుషులు దాని నుండి తమను తాము దూరం చేసుకుంటారు మరియు చివరికి నరకానికి చేరుకుంటారు. మీరు ఒకప్పుడు నాకు చెప్పినట్లుగా మీ పట్ల భక్తి వివిధ మార్గాలతో కప్పబడి ఉంది. కానీ ప్రస్తుతం నేను మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నది ఏమిటంటే, మన దయను కోల్పోయిన వ్యక్తి ఎలాంటి మార్గంలో ప్రయాణించాలి? ఆ మార్గంలో ప్రయాణించడంలో వారు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు? నీ భక్తిని కోల్పోయిన వాడికి ఏ గతి ఎదురవుతుందో వివరంగా చెప్పండి అని అన్నాడు. విష్ణువు ఇలా అన్నాడు, గరుడా, ఇప్పుడు మీరు నన్ను అడిగినట్లుగా యమ మార్గం గురించి నేను మీకు చెప్తాను. ఈ మార్గంలో ప్రయాణించడం ద్వారానే సంచిత జీవులు యమరాజ్యానికి చేరుకుంటారు. వారి వివరణ భయంకరంగా ఉంది. వారు తమ సంపద మరియు స్థానం కారణంగా స్వయం గర్వం, హింస మరియు అహంకారం ఉన్నవారు నరకంలో పడతారు. వారు నిరంతరం దయ్యాల ధోరణులను అభివృద్ధి చేస్తారు మరియు చివరికి నరకంలో పడతారు. ఇంద్రియ మరియు లౌకిక భోగములతో వ్యామోహముతో భగవంతుని మర్చిపోయిన వారు కూడా నరకంలో పడతారు. కానీ భిక్షను దానం చేయడం ద్వారా తమను తాము విమోచించుకోవడానికి ఉన్నవారు ఈ పతనం నుండి తప్పించుకుంటారు. కానీ పాపులు మరియు దుర్మార్గులు యమరాజ్యానికి వెళ్ళేటప్పుడు హింసకు గురవుతారు. ఇప్పుడు పాపులు మరణించిన తర్వాత ఇహలోకంలో మరియు పరలోకంలో అనుభవించే పట్టును నేను మీకు వివరిస్తాను. ఒక వ్యక్తి గత జన్మలో చేసిన మంచి మరియు చెడు పనులకు అనుగుణంగా మంచి లేదా చెడు పరిణామాలను అనుభవిస్తాడు. అతను గత జన్మలో చేసిన చెడు పనుల ప్రభావం కారణంగా అతను కొన్ని భయంకరమైన బాధలను అనుభవిస్తాడు. వేదన మరియు అతనికి సంబంధించే విపత్తు భయం అతని టెన్షన్ హుక్స్లో ఉంచుతుంది. అలాంటి వ్యక్తి తన యవ్వనంలో తక్కువ వేదనను అనుభవించినప్పటికీ, తన కుమారులు మరియు భార్య ద్వారా బాగా సేవ చేసినప్పటికీ అకస్మాత్తుగా తన అంత్యానికి కారణమయ్యే పాము రూపంలో మరణాన్ని ఎదుర్కొంటాడు. అతను తన మరణం నుండి బయటపడినప్పటికీ అతను తన వృద్ధాప్యాన్ని దాదాపు నిస్సత్తువగా గడుపుతాడు. అతని ఆకలి తగ్గుతోంది. ఇది కూడా ఇంటి యజమాని తన ముందు విసిరే ఆహారంతో తృప్తి చెందదు. పాత ఆహారాన్ని కుక్కల ముందు విసిరినట్లు ఉంటుంది. త్వరలో ఆ సహచరుడు శరీరంలో ప్రబలమైన కఫం ద్వారా అతని స్వరతీగలను అడ్డుకుంటుంది. అతని ఎముకలు నొప్పులు మరియు అతనికి కదలడం కష్టమవుతుంది. అతని స్వరంలో గురక శబ్దం నిరంతరం వివ వినిపిస్తూనే ఉంటుంది. స్పృహ క్షీణించడం వల్ల అతను తన జీవితం గురించి ఆలోచిస్తూ మంచం మీద పడుకున్నాడు. అతని చుట్టుపక్కల బంధుత్వాలు ఉన్నప్పటికీ మరణం అతన్ని సమీపిస్తూనే ఉంటుంది. అతని ఇంద్రియ శక్తులు చాలా మసకగా పెరుగుతాయి మరియు అతను ఆరోపించబడినప్పుడు ప్రతిస్పందించడంలో కూడా విఫలమవుతాడు. ఈ విధంగా తన ఆలోచనలను తన కుటుంబం సంక్షేమంపై కేంద్రీకరించి దేవునిపై కాకుండా అతని కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల బిగ్గర ఏడుపుల మధ్య మరణిస్తాడు. ఓ గరుడా, సరిగ్గా మరణ సమయంలో ఒక వ్యక్తి దేవతల వలె దైవిక దృష్టిని అభివృద్ధి చేస్తాడు. ఆ సమయంలో అతను సర్వశక్తిమంతుడైన ప్రభువుతో ప్రపంచాన్ని పూర్తిగా ప్రవృత్తితో చూస్తాడు మరియు మాట్లాడలేడు. క్షీణిస్తున్న ఇంద్రియ శక్తులు సజీవ జీవిని నిర్జీవిగా మారుస్తాయి. మరణదూతలు అతని సమీపించే సమయం ఇది. ఐదు ప్రాథమిక అంశాలు ఈ మాతృమూలాలకు బయలుదేరినప్పుడు ఒక శతాబ్దంలో ఒక సెకను గడిచిపోతున్నట్టు మనిషి అనుభూతి చెందుతాడు. అతను వెయ్యి తేళ్లు కరిచినట్లు బాధను అనుభవిస్తున్నాడు. అతను తన ముందు ఉన్న మృత్యుదూతలను చూసినప్పుడు అతను భయంతో తన నోటి నుండి లాలాజలం మరియు నురుగు కారడం ప్రారంభిస్తాడు. చాలామంది పాపుల నోరు అడ్డుకోవడం వలన వారి ప్రాణం కూడా శరీరం నుండి మలద్వారం ద్వారా తప్పించుకుంటుంది. ఆ సమయంలో శరీరం నుండి ప్రాణం తప్పించుకుంటుంది. అతను మరణం యొక్క దూతను చూస్తాడు. కోపంతో ఎర్రబడిన కళ్ళు, భారీ మరియు విచిత్రమైన నోరు, వారి చేతుల్లో ఒక కర్ర మరియు ఉచ్చుతో వారి జుట్టు వదులుగా ఉంటుంది. వారు వారి భయంకరమైన ముఖం మరియు చేతులు కలిగి ఉన్నారు. వారి కోత ఆయుధాన్ని కలిగి ఉన్నంత పెద్ద మరియు పదునైన గోర్లు కలిగి ఉన్నారు. ఇలాంటి భయంకరమైన దూతలను చూసి మరణిస్తున్న వ్యక్తి చాలా భయంతో తరచుగా మలమూత్ర విసర్జన చేస్తాడు. అతను నొప్పితో ఏడుస్తాడు. కానీ దూతలు మరణిస్తున్న వ్యక్తి యొక్క శరీరాకృతి నుండి బొటనవేలు పరిమాణ సూక్ష్మమైన శరీరాన్ని మణికట్టుగా ఉంచారు. కానీ ఆ సూక్ష్మ రూపం దాని అసలు రూపాన్ని చూస్తూనే ఉంటుంది. ఆ సూక్ష్మ రూపాన్ని గుండ్రంగా ఉచ్చు వేసి బిగిస్తున్నారు. రాజు సైనికులు నేరస్తుడిని ఈడ్చుకెళ్ళినట్లు వారు దానిని తీసుకువెళ్లారు. దానిని లాగేటప్పుడు కూడా మరణం యొక్క దూతలు చనిపోయిన వ్యక్తి యొక్క సూక్ష్మ రూపాన్ని తరచుగా బెదిరిస్తారు. అతని కోసం ఎదురుగా ఉన్న భయంకరమైన నరకంతో ఆ రూపం మరింత భయపెట్టదు. ఈ దూతలు ఇలా అంటారు, ఓ దుష్ట ఆత్మ, మీరు యమలోకానికి వెళ్ళవలసి ఉన్నందున వేగంగా కదలండి. మీరు కుంభిపాక మరియు ఇతరుల వంటి భయంకరమైన నరకంలో ఉండవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఆలస్యం చేయవద్దు. మరణదూతల ఈ కఠినమైన మాటలు మరియు అతని దగ్గరి మరియు ప్రియమైన వారి నిరీక్షణ ఏడుపులు విని ఆ జీవి భరించలేని బాధతో ఏడుస్తుంది. దూతలు సూక్ష్మ రూపాన్ని అనేక రకాల హింసలు మరియు వేదనలకు గురి చేస్తారు. దూతల నిరంతర ముప్పు అతని మనోధైర్యాన్ని కూడా విచ్ఛిన్నం చేస్తుంది. నొప్పి మరియు భయంతో బాధపడడం ఆ జీవి ముందుకు సాగుతుంది. అతనికి చాలా దాహం మరియు ఆకలిగా అనిపిస్తుంది. కానీ అతను మండే వేడిలో మరియు కాల్చిన ఇసుక మీద నడవాలి. అతను ఏ నీడను పొందలేడు. ఒక సెకను కూడా విశ్రాంతి తీసుకోవడానికి అనుమతి లేదు. కానీ మృత్యుదూతలు దానిని నిర్దాక్షిణ్యంగా కొరడాతో కొడుతూనే ఉన్నారు. దారిలో పదే పదే పడిపోతూ కదులుతాడు. అతను మూర్ఛపోతాడు మరియు స్పృహ స్పృహ కోల్పోతాడు. కానీ అతను ముందుకు సాగాలి. ఈ విధంగా అతను రెండు ముహూర్తాలలో యమరాజ్యానికి తీసుకువెళతాడు. మృత్యురాజ్యానికి చేరుకుని కొద్ది కాలం అక్కడే ఉండి యమరాజు అనుమతి పొందిన తర్వాత తిరిగి పురుషుల రాజ్యానికి వస్తాడు. అతను మర్త్య ప్రపంచానికి చేరుకున్నప్పుడు అతను తన పాత శరీరంలోకి తిరిగి ప్రవేశించడానికి ప్రయత్నిస్తాడు. కానీ దూతలచే బంధించబడిన అతను విజయం సాధించలేడు. అప్పుడు భరించలేని ఆకలి మరియు దాహం కారణంగా అతను ఏడుస్తూ బాధను అనుభవిస్తూనే ఉంటాడు. అతని అనుమతించబడిన ఆహారం అతని కుమారులు అందించే పిండాలు మరియు లిబేషన్ మాత్రమే, కానీ పూర్తిగా నిరుత్సాహంగా ఉంటుంది. దీనికి విరుద్ధంగా ఈ విధంగా అందించే కొద్దిగా ఆహారం అతని ఆకలిని మరింత పెంచుతుంది.
అందించిన విముక్తి అతని దాహాన్ని తీర్చలేదు. పిండాలు మరియు పోస్ట్ మార్టం ఆహారాన్ని స్వీకరించని జీవులు వింత అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఆకలి మరియు దాహంతో ఉంటుంది. మరణానంతర వేడుకలు సక్రమంగా నిర్వహించబడకపోతే ఆత్మ ఆకలితో మరియు దాహంతో యుగయుగాలుగా ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. ఓ గరుడా, పిండ నాలుగు భాగాలుగా విభజించబడింది. వాటిలో రెండు సూక్ష్మ రూపానికి బలాన్ని అందించే ఐదు ప్రాథమిక అంశాల వినియోగం కోసం ఉద్దేశించబడ్డాయి. మూడవ భాగం మరణదూతలకు ఇవ్వబడింది మరియు నాలుగవ భాగం ఆ వ్యక్తి యొక్క ఆత్మీయ గుర్తింపుకు ఇవ్వబడింది. ఈ విధంగా ఆ వ్యక్తి యొక్క ప్రేతాత్మ తొమ్మిది రోజుల పాటు పిండాన్ని పొందుతుంది. పదవ రోజున పిండదానం దెయ్యం యొక్క పూర్తి శరీరాన్ని సృష్టిస్తుంది. అది కదిలేలా చేస్తుంది. ఓ బీస్ట్ ఆఫ్ the birds, ఆ వ్యక్తి యొక్క శరీరం సూక్ష్మ రూపంలోకి భస్మీకరణం ద్వారా నాశనం చేయబడినప్పుడు అది పిండాలిచే భౌతిక అస్తిత్వాన్ని పొందుతుంది. ఆ చిన్న రూపంతోనే భూమిపై తన జీవితంలో చేసిన మంచి మరియు చెడుల పనుల యొక్క పరిణామాలను అది అనుభవించవలసి ఉంటుంది. పిండాలను సేవించడం ద్వారా ఆ సూక్ష్మ శరీరం ఎలా సృష్టించబడుతుందో ఇప్పుడు నేను వివరిస్తున్నాను. మొదటి రోజు పిండం సూక్ష్మ శరీరం యొక్క తలను ఏర్పరుస్తుంది. రెండవ రోజు అది మెడ మరియు భుజం, మూడవ రోజు దాని గుండె, నాలుగవ రోజు పిండ వెనుక భాగాన్ని ఏర్పరుస్తుంది. ఐదవ రోజు నాభి, ఆరవ రోజు నడుము, పాయువు, అవయం యొక్క ఇతర అవయవాలు, ఏడవ రోజు పిండం ఎముక మరియు ఎనిమిది మరియు తొమ్మిదవ రోజు తొడలు మరియు పాదాలను ఏర్పరుస్తుంది. పదవ రోజున పిండ నైవేద్యం చేస్తే ఆ శరీరంలో ఆహారం, దాహం కలుగుతాయి. ఈ పిండాల నుండి ఏర్పడిన సూక్ష్మ శరీరం ఆ వ్యక్తి మరణించిన పదకొండవ మరియు పన్నెండవ రోజు శ్రాద్ధంలో అందించే ఆహారాన్ని తీసుకోగలుగుతుంది. పదమూడవ రోజున శిక్షకుడు పట్టుకున్న కోతిలా మృత్యుదూతల ఉచ్చులో బంధించబడి జీవుడు ఒంటరిగా ఈ లోకానికి వస్తాడు. ఓ గరుడా, వైతరణి నది యొక్క కొలతలు తీసుకుంటే యమరాజ్యం ఎనభై ఆరు వేల యోజనాల వరకు విస్తరించింది. ఇప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఈ సూక్ష్మ రూపం ప్రతి ఇరవై నాలుగు గంటలకు రెండు వందల నలభై ఏడు యోజనాల చొప్పున ఆ మృత్యుదూతల సహవాసంలో ప్రయాణించవలసి ఉంటుంది. అతని మార్గంలో పదహారు హాల్టులు లేదా సెటిల్మెంట్ల గుండా వెళ్ళాలి. అవి సోమ్యపుర, శౌమిపుర, నాగేంద్ర భవన్, గంధర్వ, శైలగన్, క్రౌంచ్, నూరపుర, విచిత్ర భవన్, దుఃఖ, నామక్నందపుర, సుతప్త, రౌద్రనగర్, యోయోవర్షణ, శీతమద మరియు బేహుబీత. వీటికి మించి యమపురం. ఈ విధంగా యమపాశంలో పడి అతని బంధువులను మరియు అతని స్నానాన్ని వదిలి ఆ పాప ఆత్మ యమరాజ్యానికి దారితీస్తుంది. ఈ మార్గంలో వెళుతున్నప్పుడు జీవి చెప్పలేని వేదనను అనుభవించవలసి ఉంటుంది. కానీ అతనికి ఎటువంటి ఉపశమనం లభించదు. అన్ని సమయాలలో అతను తన తప్పుల గురించి ఆలోచిస్తూ మరియు బాధలను అనుభవిస్తూ వెళ్తూ ఉంటాడు. కానీ ఆశ్చర్యకరంగా అటువంటి బాధలు మరియు వేదనలను ఊహించి అతను తన తదుపరి జీవితాన్ని పొందినప్పుడు అతను మళ్ళీ దేవుణ్ణి మర్చిపోయి చెడు పనులలో మరియు చెడు చర్యల్లో మునిగిపోతాడు.